ఏంటి పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీ వెళ్ళిపో అంటున్నారు జగన్ గారిని. ఏంటి జర్మనీ పంపించేస్తారా జగన్ గారిని?
నిజమే కదా, మన రాజ్యాంగంలో ఇక్కడ ఉన్నటువంటి ఇండియా రాజ్యాంగంలో 11 సీట్లకి ప్రతిపక్ష హోదా రాదని తెలుసు.
హ్మ్. హ్మ్.
తెలుసు కూడా ఆయన మాట్లాడుతూ మరీ మా బాధ్యత లేకుండా మాట్లాడుతున్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు లాంటి మనిషి, ఆయన కొన్ని రాజ్యాంగ విలువలు తెలుసు, గౌరవాలు తెలుసు కాబట్టి చెప్పుంటాడు. ఏమని, జర్మనీ వెళ్ళిపోండి, మీకు అధికారం కావాలంటే, జర్మనీ వెళ్ళిపోండి అని చెప్పుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన నోటితో మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపిస్తాను.
హ్మ్.
మరి మరి ఇప్పుడు మెంటల్గా బుర్ర పాడైందో ఏంటో తెలియదు జగన్మోహన్ రెడ్డికి. ఇది చూడండి,
చంద్రబాబు నాయుడు గారికి 23 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక 5గురిని లాగేస్తే ఆయనకు 18 మంది 17 మంది వస్తారు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుల స్టేటస్ కూడా ఉండదు, లాగేద్దామని.
మరి వేళ షిప్పు తెంగిందేంటి జగన్మోహన్ రెడ్డికి?
ఆ! ఆ!
షిప్పు పోయిందా?
ఆ!
ఇప్పుడు ఆ రోజు అలా మాట్లాడావు కదా, చంద్రబాబు నాయుడు అని ఏకవచనంతో మాట్లాడి నువ్వు ఈవేళ ఎలా అడుగుతావు? చంటి పిల్లోడు చాక్లెట్ అడిగినట్టు. అది కరెక్ట్ కాదు కదా.
ఆ! అంటే ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీ వెళ్ళిపోమన్నారు పవన్ కళ్యాణ్ గారు.
అవును,
అంటే అది ఆయన ఏదో సరదాగా అన్నా సరే దాంట్లో ఏదో కొంత నిజముందని అనిపించటం లేదా? అంటే ఓట్ల శాతాన్ని బట్టి తప్ప సీట్ల శాతాన్ని బట్టి కాదు హోదా అనేది ఒక హింట్ ఇచ్చినట్టున్నారు ఇండైరెక్ట్‌గా ఏదో అనిపిస్తుంది కదా! లేదా?
ఇప్పుడు
అంటే రాజ్యాంగంలో ఒక చిన్న మిస్టేక్ ఏదో ఉన్నట్టే ఆయన మాటలో అనిపించిందా మీకేమన్నా?
నిజంగానేనండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దాంట్లో చెప్పు అది నిజమే, జర్మనీ రాజ్యాంగంలో ఉందట అది.
హ్మ్. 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 <chuckles>
ఓట్ల శాతాన్ని బట్టి నీకు హోదా ఇచ్చేది ఉందట.
ఆ! ఆ!
మరి అక్కడికి వెళ్ళిపోతే వస్తుంది కదా, ఇండియాలో అవ్వదు కదా.
సో, అంటే అది ఆయన చెప్పింది ఒక రకంగా ఇండైరెక్ట్‌గా కరెక్ట్ అని అనిపిస్తుందా అని అంటున్నాను నేను.
కరెక్టే కరెక్టే, జర్మనీ వెళ్తే
హ్మ్. సో, ఇండియాలో కూడా ఈ ఓట్ల శాతాన్ని బట్టి ప్రతిపక్ష హోదా ఇచ్చే సిస్టమ్ అన్నా మారాలని ఏమన్నా అనుకుంటారా మీరైతే?
నేను అనుకోవట్లేదు, ఎందుకంటే రాజ్యాంగం సక్రమంగానే ఉంది, అక్రమ మార్గంలో ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఆ! హుహు.
ఈయన ఒక్కడి కోసం, ఈ జగన్ గారి కోసం రాజ్యాంగం మార్చాల్సిన అవసరం వస్తుందని నేను అనుకోను.
అంటే జగన్ గారి కోసమని కాదు, జనరల్‌గా రేపన్నాడు ఇప్పుడు సపోజ్ వేరే నాయకులకు కూడా ఇటువంటి స్థితి రావచ్చు.
అవును
అంటే ఓట్లు ప్రజలందరూ సగం మంది తోడున్నా సరే, అతను ప్రతిపక్ష హోదా రాకపోతే అది సరైన పద్ధతి కాదని ఏమి అనిపించలేదా మరి మీకు?
అవును. ఎందుకు అనిపిస్తుందండి?
హ్మ్.
ఓడిపోయినా ఓడిపోయినా ఒక్కొక్కటితో ఓడిపోయినా ఓడిపోయినట్టే.
ఆ!
మన ఎమ్మెల్యే సగం ఎమ్మెల్యే ఏమంటే ఎవడు
అంటే ప్రశ్నించేవాడు ఉన్నాడు కదా! ప్రతిపక్ష హోదా అన్నది కంపల్సరీ.
అంటే హోదా ఇస్తేనే ప్రశ్నిస్తారా?
ఆ!
అంటే అధికారం ఉంటేనే ప్రజల పక్షాన మాట్లాడతారా? అధికారం ఉంటేనే ప్రజాసేవ చేస్తారా? అలాంటప్పుడు నువ్వెందుకు ఎన్నికల్లో నిలబడడం? నిలబడకూడదు కదా.
హ్మ్.
ఇప్పుడు అధికారం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన బాధ్యత నాయకుడికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏమండి, అంతే తప్ప ఏదో తలపగట్టండి శోభన గదిలో ఎరగదీసేస్తాననే మాటలు మాట్లాడకూడదు.
<chuckles> సరే అయితే. రాజశేఖర రెడ్డి గారితో పోల్చుకుంటే ఆయన గడగడలాడించేవాడు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో. ఆయన స్టైల్‌లో ఈయన ఎందుకు ప్రయత్నం చేయట్లేదు? ఒక్క క్షణం ఇచ్చినా చాలు, నా వాక్చాతుర్యంతో నేను అందరిని కట్టిపడేస్తాననే టైప్‌లో ఆయన ఎందుకు ఉండట్లేదు? జగన్ గారికి ఆ స్థాయి లేదంటారా?
జగన్ గారికి అంత ఓపిక లేదు, స్థాయి పక్కన పెట్టండి, ఓపికే లేదు.
హ్మ్. హ్మ్.
ఏమండి, వచ్చి అసెంబ్లీలో కూర్చుని సమస్యల మీద మాట్లాడాలండి. రాజశేఖర రెడ్డి సింహం సింహం కూర్చున్నాడు కూర్చునేవాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడిని అలా నిలబెట్టేసేవాడు. ఆ పథకం ఎందుకు ఇవ్వలేదు, ఈ పథకం ఎందుకు ఇవ్వలేదు, నువ్వేం చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు అని చెప్పి నిలబెట్టి 10 సంవత్సరాల పోరాటం చేసి కొట్టే దెబ్బ కొడితే దిమ్మ తిరిగిపోయింది చంద్రబాబు నాయుడికి. అలాంటి గట్స్ ఎక్కడున్నాయి? ఆయన పులివెందుల పులి, ఇది పులివెందుల పిల్లి.
ఆహా!
దానికి దీనికి పోల్చకూడదు.
ఆ!
ఎందుకంటే ఈరోజు అసెంబ్లీ కొద్దిసేపు చూశాను నేను. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. సూపర్ 6 అమలు చేయాల్సిన బాధ్యత మనకుంది, కాబట్టి మనం ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేయాలి అని చెప్తున్నాడు. తక్కువని నువ్వు లేచి ఎప్పటి నుంచి అమలు చేస్తారు చెప్పండి అని నిలదీసే బాధ్యత నీకుంది కదా.
హ్మ్.
ఎందుకు నిలదీయట్లేదు మీరు?
హ్మ్.
ఎందుకు తప్పించుకుని పారిపోతున్నారు? పులివెందుల్లో ఏం పని నీకు? ఇవాళ పులివెందుల్లో ఏదో సమావేశం పెట్టుకున్నాడు. ఇక్కడ అసెంబ్లీలో తీర్మానాలు జరుగుతుంటే నువ్వు అక్కడ సమావేశం పెట్టడం ఏందా? నాకు అర్థం కదా.
హ్మ్.
బుర్ర ఉందా నీకు అసలు?
ఆ! రాష్ట్రం అంతా వినిపించే ఒక ప్లేస్‌లో ఉండి ఒక్క మాట మాట్లాడినా చాలు, బయట ఎన్ని మాటలు మాట్లాడినా వాల్యూ ఉండదంటారా అంటే?
బయటకి వాల్యూ ఉండదండి బయట మాట్లాడిన దానికి.
హ్మ్.
వాస్తవంగా అక్కడ జరుగుతున్నది ఏమిటి? ఇక్కడ అసెంబ్లీలో తీర్మానాలు జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు అడ్డుకున్నా ఎదిరించినా మాట్లాడినా నువ్వు అసెంబ్లీలో ఉంటే పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. అసెంబ్లీ నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోతే వీళ్ళు ఏకపక్ష పాలన అయిపోద్ది. రేపొద్దు ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజలకు అన్యాయం జరిగే అవకాశం కూడా ఉంటుంది. నువ్వు ఇలాంటి వాడు మాట్లాడకపోతే వచ్చి నీకు అవకాశం ఇచ్చారు కదా, ప్రతిపక్ష హోదా ముఖ్యమంత్రి రాదు నీకు తెలుసు, ఎమ్మెల్యేగా ఉన్నావు కదా, ఓ పార్టీ నాయకుడిగా ఉన్నావు కదా, ఉన్నప్పుడు మాట్లాడండి సార్.
హ్మ్. ఆ! ఢిల్లీలో బీజేపీ లీడర్ సుబ్రహ్మణ్య స్వామి మాట్లాడుతూ, ప్రతిపక్షంలో ఏ పార్టీలు లేవు కాబట్టి, ఈయన ఒక్క పార్టీ ఉంది కాబట్టి ఈయనకి హోదా ఇచ్చినా తప్పు లేదు అన్నట్టుగా మాట్లాడారు. అంటే ఆయన మాటలు మీకు ఎలా?
ఏమో ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాడో.
హ్మ్.
ఇక్కడ ఉన్న మన రూల్ ప్రకారం, జగన్ బాబు చెప్పిన రూల్ ప్రకారం 18 సీట్లు కానీ 17 సీట్లు కానీ ఉంటే ప్రతిపక్ష హోదా రాదు. ఇప్పుడే మీకు చూపించాను ఆయన మాట్లాడిన మాటే. ఈరోజు షిప్పు మర్చిపోయి షిప్పు పోయింది నాది అని చెప్తే దానికి కరెక్ట్ సమాధానం కాదు.
హ్మ్.
నువ్వు మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడుంటే ఈవేళ ప్రజలంతా కూడా నీ పక్షం నిలబడి ఎందుకు అని చెప్పి అడిగేవారు. నువ్వు ఆల్రెడీ మాట్లాడేశావు. చంద్రబాబు నీ సీట్లో 4 సీట్లు తీస్తే 17కో 18కో పడిపోతావు, నీకు ప్రతిపక్ష హోదా ఉండదు, అప్పుడు రోడ్డు మీద పడతావు నువ్వు అని చెప్పి గేలి చేసిన నువ్వు ఈవేళ ఏం చేస్తున్నావు? ప్రతిపక్ష హోదా కావాలని చాక్లెట్ కోసం పిల్లవాడు ఏడ్చినట్టు ఏడుస్తున్నావు.
ఇన్ కేసు చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటి స్థితి వస్తే ఆయన అసెంబ్లీకి వస్తారంటారా? ఆయన కూడా డొమ్మ కొట్టే అవకాశం ఉన్నది అనుకుంటారు.
ఈ రావాలండి, ఎవడైనా రావాల్సిందే.
ఆయన వచ్చే అవకాశం ఉంటుందా? ఆయన ఇటువంటి అన్న లేదు నాకు హోదా వస్తేనే ఇస్తాను అని ఆయన కూడా అలాగే అంటారు.
ఆయన అలా అనలేదు కదా, పోయినసారి అన్నాడా?
అనలేదు.
అనలేదు కదా. ఆయన్ని తిట్టి ఆయన కుటుంబాన్ని తిట్టినందుకు బాధపడి నేను రానన్నాడు తప్ప నువ్వు హోదా కోసం ఆయన మాట్లాడలేదుగా. కాబట్టి నీ గొంతుకు వినిపించకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అభివృద్ధి కుంటుపడిపోద్ది. నువ్వు రావాలి, నువ్వు రావాలి, నువ్వు రావాలి.
ఓకే అండి, thanks.